హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? చాలా రోజుల తర్వాత ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చానండి. నిజంగా ఇదైతే లంచ్ బాక్స్కైనా లేదంటే మనకు ఒక్కలమే ఉన్నాం ఏం వండుకుంటాంలే అనిపించినప్పుడైనా సరే తప్పకుండా ట్రై చేసిన రెసిపీ అనమాట. One pot recipe. నిజంగా ఎప్పుడు మా చిన్ను లంచ్ బాక్స్ కోసం ఈ రెసిపీ చేస్తుంటానండి. కాకపోతే నేను ఎప్పుడు తినలేదు. ఈ రోజు ఎందుకు నేను ఒక్కదాన్ని ఉన్నాను కదా అని చెప్పేసి ఇలా వండుకొని తిన్నాను. నిజంగా ఎందుకు ఇన్ని రోజులు ఈ టేస్ట్ మిస్ అయ్యాను అనిపించింది. అంత టేస్టీగా ఉందనమాట. వేడి వేడిగా అలా నెయ్యి వేసుకుని ఆవకాయ కలుపుకొని తింటే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరైతే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముఖ్యంగా లంచ్ బాక్స్కి అయితే హడావుడి లేకుండా చాలా సింపుల్గా అయితే ఈ రెసిపీ చేసేయచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసాను ఏంటనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా బౌల్ తీసేసుకొని అందులో ఒక కప్తోనే హాఫ్ కప్పు రైస్ తీసుకున్నాను. మిగిలిన హాఫ్ కప్ కూడా ఎర్ర కందిపప్పు అలాగే మామూలు కందిపప్పు కలిపి అయితే తీసుకుంటున్నాను అనమాట. సో క్వాంటిటీ అనేది మీ ఇష్టం ఎలా తీసుకుంటారు అనేది, కాకపోతే పప్పు రైస్ ఈక్వల్గా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ ప్లేస్లో పెసరపప్పు కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. దీన్ని అయితే ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసి వాటర్ అయితే వేసేసి మూత పెట్టి పక్కన అయితే పెట్టేసుకోండి అనమాట. ఈలోపు నానుతుంది కదా. సో ఈ లోపు అయితే మనకి ఇందులో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అనేది కట్ చేసేసుకుందాం. నేను మా చిన్నుకి ఎక్కువగా ఈ రెసిపీ చేస్తుంటానండి. చాలా తొందరగా అయిపోతుంది అనమాట. హడావిడిగా ఉన్నాము అంటే కనుక ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేస్తుంది. వాళ్ళకి కావాల్సిన పోషకాలు అందిస్తాయి, మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది అనమాట. సో నేను వాడికైతే దీంతోపాటు క్యారెట్ కూడా వేసి వండుతానండి. క్యారెట్ ఎందుకంటే మామూలుగా ప్రత్యేకించి వాడు తినడానికి ఇష్టపడ్డు, అందుకోసం చెప్పి ఈ రైస్ చేసినప్పుడు అందులోనే కొంచెం క్యారెట్ కూడా వేసి వండేస్తుంటాను. సో నాకు కాబట్టి అయితే క్యారెట్ వేసుకోలేదు. సో ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడైతే కుక్కర్ తీసుకుని అందులో కావాల్సినంత ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు అందులోనే వెల్లుల్లిపాయలు, ముందుగా వెల్లుల్లిపాయలు అనేది వేగవు కాబట్టి ముందు వెల్లుల్లిపాయ ఆవాలు అనేది వేసాను. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత మిగిలిన పోపు సామాన్లు మనం ఏటేటి వేసుకుంటే అవన్నీ వేసేసుకోవడమే. జీలకర్ర, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా వేయించేసుకుందాం. పోపు మనకి పెద్ద మంట కాకుండా కొంచెం చిన్న మంట పెట్టి వేయించుకున్నాం అనుకోండి, మాడిపోకుండా కరెక్ట్గా వేగుతుంది అనమాట. సో ఇదంతా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. సో ఇవి కాస్త వేగిపోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వాడాం కాబట్టి ఇప్పుడు దీన్ని చూసుకొని మనం కారం అనేది యూజ్ చేయాలన్నమాట. సో ఇది కాస్త వేగిపోయిన తర్వాత ఒక 2 టమాటాలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా అయితే మిక్స్ చేసేసుకొని ఇందులో కావాల్సినంత ఉప్పు అనమాట. సో అలాగే కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత కారం. కారం అయితే చెప్పాను కదా, పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు యూజ్ చేశాను కాబట్టి కారం కొంచెం తక్కువగా అయితే వేసుకున్నాను అనమాట. మరి ఎక్కువ కారం అయినా సరే మన టేస్ట్ అంత బాగోదు కాబట్టి కొంచెం కరెక్ట్గా సరిపడినట్టు మనం వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచామనుకుంటే టమాటా అనేది కొంచెం సాఫ్ట్ అవుతుంది. అవ్వకపోయినా నాలా కంగారు పడేవాళ్ళు ఇలా కొట్టేసి కొట్టేసి దాన్ని అయితే పేస్ట్ చేసేయండి. సో ఇది కాస్త వేగిపోయింది కదా, బాగా వేగిపోయాక ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే బాగా మిక్స్ చేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో దాన్ని అయితే ఇందులో వేసేసుకోవడమే. చాలామంది ఏం చేస్తారంటే పప్పు బియ్యం కలిపి ఉడకబెట్టిన తర్వాత తాలింపు అనేది వేస్తారండి. అలా వేసుకున్నా బాగానే ఉంటుంది, కాకపోతే మనకి టైం సేవ్ అవ్వాలి కదా, అందుకోసం చెప్పి నేను ఇలా చేశాను అనమాట.
నేను అలా చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇలా అన్నీ కలిపి చేసినప్పుడు మటుకు నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు ఒకవేళ ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. లంచ్ బాక్స్ చాలా ఈజీ అయిపోతుంది. అలాగే మనకు కూడా ఎప్పుడైనా ఒకళ్ళు ఇద్దరు ఉన్నాము, రెండు ఏం వండుకుంటాంలే అనేటప్పుడు ఇది ఒకసారి ట్రై చేసండి, చాలా సింపుల్గా అయిపోద్ది. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత మనకు కావాల్సినంత వాటర్ అనమాట. మీకు లూజ్గా కావాలా టైట్గా కావాలా అనేది చూసుకొని వాటర్ వేయండి. అలాగే మీకు కొంచెం రైస్లా కనిపించాలా లేదంటే కొంచెం మెత్త మెత్తగా ఉండాలా అనేది చూసుకుని దాన్ని బట్టి విజిల్స్ అయితే రానివ్వండి. నేనైతే కనుక కొంచెం మరీ మెత్తగా కాదు, అలాగని రైస్ మరీ గట్టిగా కాదు, అలా అయితే చేశాను అనమాట. ఒక 5 విజిల్స్ రానిచ్చాను. ఆ ప్రెషర్ పోయేలోపు నంచుకోవడానికి అని చెప్పేసి అప్పడాలు కూడా వేయించేస్తాను. సగ్గుబియ్యం అప్పడాలు అనమాట, నాకు భలే ఇష్టం ఇవంటే. అందులో కొంచెం నూనె వేసి వేయించేస్తాను. ఏంటి అను ఎంత పిసినారని మటుకు అనుకోకండి, నేను ఒకసారి వాడిన నూనె మళ్ళీ వాడడానికి ఇష్టపడను అనమాట. అందుకోసమే నూనె ఎందుకు వేస్ట్ చేయడం, దాంతో ఇది చాలా కాస్ట్ అనమాట. అందుకోసమని కొంచెం నూనెలోనే చక్కగా అప్పడాలన్నీ వేయించేసాను. మనకి వేగడం కావాలి కానీ నూనె ఎంతైతే చెప్పండి. సరే ఆ విషయం పక్కన పెట్టేస్తే విజిల్ అంతా పోయింది. రైస్ చూస్తే కనుక నిజంగా పర్ఫెక్ట్గా అయ్యిందండి. మెత్తగా అవ్వలేదు, అలాగని పలుగ్గా లేదు, సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. దాంతో మరీ లూజ్గా లేదు, అలాగని టైట్గా లేదనమాట. ఏదేమైనా ఇది చల్లగా అయిపోయేదానికన్నా వేడివేడిగా తింటే అబ్బబ్బా ఆ టేస్ట్ ఉందండి. అలా ఊదుకుంటూ తింటే మీరు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, కలర్ఫుల్గా భలే ఉంది కదా చూడడానికైతే. దీనిపైన కాస్త అలా నెయ్యి వేసేసుకొని కొంచెం ఆవకాయ కూడా పెట్టేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. నాకు ఆవకాయ ఇష్టమే కానండి, దాంట్లో ఉన్న బద్దలంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే చాలా ఉప్పగా ఉంటాయని చెప్పి. సో అందుకోసం కొంచెం ఆవకాయలో ఏమంటారు ఊర్పు ఉంటుంది కదా, అది మాత్రం వేసుకున్నాను. అలాగే ముందుగా వేసుకున్న అప్పడాలు అవి కాస్త వేసేసుకొని చక్కగా కలుపుకొని వేడి వేడిగా తింటా ఉంటే ఆటోమేటిక్గా మనకు అలా కరిగిపోతూ ఉందన్నమాట నోట్లో. చాలా టేస్టీగా ఉందండి. మీరు కానీ ఒక్కసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయాల్సిందే. ఎందుకంటే నేను టేస్ట్ చేసిన రెసిపీ మీ అందరితో కూడా టేస్ట్ చేయించాలనేది నా ఉద్దేశం అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది కాబట్టి ఎవరికైనా నచ్చేస్తుంది. నేను అనవసరంగా ఎన్ని రోజులు ఎందుకు మిస్ చేశానో అనిపించింది. మామూలుగానే పప్పు ఆవకాయ తినేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు, చాలామందికి ఇష్టం కదండి. దానికి డబల్ టేస్ట్ అయితే వచ్చిందనమాట ఇది. పప్పు ఆవకాయ కలుపుకొని తింటే నోట్లో మనకి ఆటోమేటిక్గా వాటర్ ఎలా ఊరిపోతుంది, సేమ్ ఇది కూడా అలాగే తింటా ఉంటే వేడివేడిగా ఉన్నా సరే అలా ఊదుకుంటూ అలా అప్పడాలు నంచుకొని తినేస్తుంటే నాకు ఒక్కటే అనిపించిందండి, చాలా బెస్ట్ రెసిపీ ఇదైతే. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నాకు నేనే షబాష్ అనిపించేసుకున్నాను, అంత టేస్టీగా అయితే అనిపించింది అనమాట. మీరు మరీ ఎక్కువ చెప్తున్నాను అనుకోవద్దు. వన్ పాట్ రెసిపీ, సింపుల్గా అయ్యే రెసిపీ కాబట్టి పక్కా ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చిందంటే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు, అలాగే ఎలా అనిపించింది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. Thank you for watching. నమస్తే, బాయ్.